మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారము కల్పింపవద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, మంచి సమరయుడు అనే ఉపమానం మనందరికీ తెలుసు. ఈ ఉపమానం చెప్పిన తరువాత యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులతో ఒక ప్రశ్న వేశారు, నీ పొరుగువాడు ఎవడు అని. ఇదే ప్రశ్న ఈరోజు మనల్ని మనం ఒకసారి వేసుకుందాం, నా పొరుగువాడు ఎవడు? నా ప్రియ దేవుని బిడ్డలారా, మంచి సమరయుని యొక్క ఉపమానం యేసుక్రీస్తు చెప్పడానికి కారణమేమిటి? ఎవరైనా ఇబ్బందుల్లో, శ్రమల్లో లేక కష్టంలో ఉంటే వారికి సహాయం చేయాలన్నది దాని యొక్క అంతరార్థం. ఎవరైనా అంటే వారు తెలిసిన వారైనా లేదా తెలియని వారైనా వీరే కదా పొరుగువారు. నేటి దినాలలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా చాలా కష్టంగా ఉంది. ఎవరైనా తెలియని వ్యక్తి ఇబ్బందిలో ఉన్నారని సహాయం చేస్తే అనేక సార్లు మనం మోసపోవడమే కాకుండా వాటి పరిణామాలు ఊహించలేము. వర్షములో రోడ్డు పైన ఎవరికైనా లిఫ్ట్ ఇద్దామనుకుంటే అసలు నిజంగా వారు సహాయం కోసం వేచి ఉన్నారో లేదో మనకు తెలియదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరికైనా తెలియని వ్యక్తికి సహాయం చేసి మోసపోయే ఉంటారు. నేను కూడా చాలా సార్లు మోసపోయాను. నిజ జీవితంలో ఇది వాస్తవం. యేసు ప్రభు యొక్క బోధలో పొరుగువానికి మనం చేయగలిగినంత సహాయం చేయమనే బోధించాడు. ఎవరికైనా పై వస్త్రం లేకపోతే నీ అంగీని తీసి ఇచ్చేయమన్నాడు. పది మందికి సహాయం చేస్తే కనీసం తొమ్మిది మంది అయినా మన వలన ఉపయోగపడితే చాలు అనే ఆలోచన మనకుంటే ఎవరికైనా సహాయం చేయడానికి వెనకాడము. యేసుక్రీస్తును కూడా నమ్మిన వారే మోసం చేసినా, చివరకు సిలువ వేసిన వారిని క్షమిస్తూనే ఉన్నాడు. పొరుగు వారికి సహాయం చేస్తే మనల్ని మోసం చేస్తారేమో, కానీ పరలోకపు తండ్రి మన స్వభావాన్ని, మంచితనాన్ని గమనిస్తూనే ఉంటాడు. హల్లెలూయా. తగిన ప్రతిఫలాన్ని తప్పకుండా దయచేస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, డబ్బులు ఇవ్వడమే సహాయం కాదు. కనీసం నెలలో ఒక పూటైనా లేని వారికి అన్నం పెట్టగలిగితే అంతకంటే మించిన సహాయం ఏముంది? దాని వలన పుణ్యం వస్తుందో లేదో తెలియదు, కానీ సంతృప్తి, సంతోషం ఖచ్చితంగా దొరుకుతుంది. హల్లెలూయా. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో యేసు ప్రభువారు అంటున్నారు, నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినయుంటిని నన్ను చేర్చుకుంటిరి, దిగంబరనయుంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినయుంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాల్లో ఉంటిని నా యొద్దకు వచ్చితిరి అని ఆయన చెప్పినప్పుడు ఆ నీతిమంతులు అంటున్నారు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చావు, నీవు ఆకలిగొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చావు, నీవు పరదేశం ఉండుట నిన్ను చూసి ఎప్పుడు చేర్చుకున్నావు, పరదేశి ఉండుట చూచి ఎప్పుడు బట్టలు ఇచ్చాం? ఎప్పుడు నీవు రోగివై ఉంటివి? చెరసాలలో ఎప్పుడు ఉన్నావు? నీ ఇద్దరికి ఎప్పుడు వచ్చాం మేము అని వారు అడుగుతుంటే ఆయన అంటున్నాడు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. హల్లెలూయా. నా ప్రియ సహోదర సహోదరి, వాక్యం చెప్తుంది తెలియకుండానే దేవదూతలకు ఆతిథ్యం ఇస్తారని. నీ సహాయాన్ని అవసరమైన వారికి తప్పకుండా సహాయం. ప్రసంగి గ్రంథం పదకొండు అధ్యాయం మొదటి వచనంలో నీ ఆహారము నీళ్ల మీద వెయ్యి, చాలా దినాల తర్వాత అది మరలా నీ దగ్గరకు తిరిగి వస్తుంది అన్నాడు ఆయన. నా ప్రియ సహోదర సహోదరి, కష్టంలో ఉన్న వారికి ఆదుకో, ఆహారం లేని వారికి ఆహారం పెట్టడానికి ప్రయత్నించు, ఉన్నంతలో సహాయం చేయి. అప్పులు చేసి పప్పు కూడా పెట్టవలసిన పని లేదు. దేవుడు నీకు ఇచ్చినంతట్లో ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నించి, లేని వారికి సహాయం చేయడానికి పెద్ద మనసు కావాలి, ధైర్యం కావాలి. ఆ ధైర్యంతో సహాయం చేయాలని ఆ ప్రభువారు నీ పొరుగువాడు ఎవడు అని ప్రభువారు నీకే ప్రశ్న వేస్తున్నారేమో, ఆలోచించేద్దామా? ప్రభు నీకు నాకు ప్రశ్న వేస్తున్నాడు, నీ పొరుగువాడు ఎవడు? నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించన్నాడు. ప్రేమిద్దాం, వీలైనంతలో సహాయం చేద్దాం, సహకరిద్దాం, అన్నిటికంటే ముఖ్యంగా ప్రార్థన చేద్దాం. అటువంటి ప్రభు వేసిన ప్రశ్నకు ఆ పొరుగువాడు ఎవడో గుర్తించి చేతనైనంత వరకు సహాయం చేయడానికి ప్రయత్నం చేద్దాం. అటువంటి మనస్సుని ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్.